అందరికీ యాష్వా మెస్సీ నామం పేరిట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆదివారం అనే పదం క్రొత్త నిబంధన గ్రంథంలో 8 సార్లు మాత్రమే కనబడుతుంది. అయితే ఏ ఒక్కసారి కూడా ఆదివారం ఆరాధనా దినమని కానీ, ఆ రోజు ఆరాధించినట్లుగా కానీ, డైరెక్ట్ గా కానీ ఇండైరెక్ట్ గా కానీ లేదని సత్యాన్వేషకులు గమనించాలి. గత వీడియోలో ఆదివారం సమాధిని సందర్శించిన దినమా, సంఘముగా కూడుకొనిన దినమా అనే అంశం గూర్చి కొన్ని విషయాలు చెప్పడం జరిగింది. ఈరోజు మరికొన్ని విషయాలు చెప్పాలని అనుకుంటున్నాను. అవేమిటంటే, క్రైస్తవులచే అపార్థం చేయబడుచున్న ఆదివారపు ఆరాధనా దినమును గూర్చిన విషయాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం మొదటి వచనం నుండి 4వ వచనం వరకు, పరిశుద్ధుల కొరకైన చందా విషయమైతే నేను గలతీయ సంఘములకు నియమించిన ప్రకారము మీరును చేయుడి. నేను వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలెను. నేను వచ్చినప్పుడు మీరెవరిని యోగ్యులని ఎంచి పత్రికలిత్తురో వారి చేత మీ ఉపకార ద్రవ్యమును యెరూషలేమునకు పంపుదును. నేను కూడా వెళ్ళుట యుక్తమైన ఎడల వారు నాతో కూడా వత్తురు. రెండవ వచనమును ఇంగ్లీష్ బైబిల్లో చూద్దాం. After the Shabbat ends, each of you should set aside and save something from your surplus in proportion to what you have, so that no collection will have to be made when I arrive. ప్రియులారా, యూదులు షబ్బాతు దినమున మనీ ట్రాన్సాక్షన్స్ చేయరు. షబ్బాతు అనగా విశ్రాంతి దినము ముగిసిన వెంటనే ఆదివారం వస్తుంది కాబట్టి అప్పుడు ఇచ్చిపుచ్చుకునే విషయాలు చేస్తారు. యెరూషలేములోను యూదయలోను సహోదరులు గొప్ప కరువుతో పీడింపబడుచున్నట్లుగా లేఖనములు తెలియజేస్తున్నాయి. కాబట్టి వారికి సహాయం చేయుట కొరకు చందాను పోగు చేయమని అంటున్నారు అని గమనించాలి. యూదయాలోను యెరూషలేములోను వచ్చిన కరువును గూర్చిన కొన్ని వచనములు చదువుకుందాం. అపోస్తల కార్యములు 11వ అధ్యాయము 27వ వచనం నుండి 30 వచనముల వరకు. ఆ దినముల యందు ప్రవక్తలు యెరూషలేము నుండి అంతియొకయకు వచ్చిరి. వారిలో అగబు అను ఒకడు నిలువబడి భూలోకమంతటా గొప్ప కరువు రాబోచున్నదని ఆత్మ ద్వారా సూచించెను. అది క్లౌదియా చక్రవర్తి కాలమందు సంభవించెను. అప్పుడు శిష్యులలో ప్రతివాడును తన తన శక్తి కొలది యూదయాలో కాపురమున్న సహోదరులకు సహాయం పంపుటకు నిశ్చయించుకొనెను. అలాగున చేసి బర్నబా, షావుల్ అను వారి చేత పెద్దల యొద్దకు దానిని పంపిరి. మరియు రోమాపత్రిక 15వ అధ్యాయము 25వ వచనము నుండి 27వ వచనముల వరకు చదువుకుందాం.
అయితే ఇప్పుడు పరిశుద్ధుల కొరకు పరిచర్య చేయుచు యెరూషలేమునకు వెళుచున్నాము. ఏలయనగా యెరూషలేములో ఉన్న పరిశుద్ధులలో బీదలైన వారి నిమిత్తము మాసిదోనియా వారును అకయా వారును కొంత సొమ్ము చందావేయనిష్టపడిరి. అవును, వారిష్టపడి దానిని చేసిరి. వారు వీరికి రుణస్థులు. ఎట్లనగా అన్యజనులు వీరి ఆత్మ సంబంధమైన విషయములలో పాలివారై ఉన్నారు గనుక శరీర సంబంధమైన విషయములలో వీరికి సహాయము చేయబద్దులై ఉన్నారు. ప్రియులారా, చదవబడిన వాక్యాలలో నుండి మీకు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ తెలియచేయాలని అనుకుంటున్నాను. వాటిని మీరు జాగ్రత్తగా పరిశీలించవలసిందిగా మనవి చేయుచున్నాను. మొదటి పాయింట్, కొరింథీయులకు వ్రాసిన పత్రికలో ఆదివారం సంఘముగా కూడుకునేనట్లు చెప్పబడలేదు. ఆదివారం కొంత ధనాన్ని నిలువ చేయమని అంటున్నాడని గమనించాలి. అంతే తప్ప మీరు సంఘముగా ఆదివారం కూడుకున్నప్పుడు లేదా ఆదివారం సంఘమునకు వచ్చేటప్పుడు చందా తీసుకురమ్మని చెప్పలేదని గమనించాలి. రెండవ పాయింట్, చందా విషయమైతే అది కేవలం పరిశుద్ధుల కొరకైన చందా మాత్రమే గాని సంఘ కాపరి కొరకైనా లేదా సంఘము కొరకైన కానుకలు కాదని గమనించాలి. మూడవ పాయింట్, షావుల్ గారు కొరింథీకి వచ్చినప్పుడు చందా పోగు చేయకుండా ప్రతి ఆదివారమున మీలో ప్రతివాడును తాను వర్ధిల్లిన కొలది తన యొద్ద కొంత సొమ్ము నిలువ చేయవలనని అంటున్నాడని గమనించాలి. ఇక్కడ మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని గమనించాలి. ఈ చందా పర్సన్ దగ్గరే నిలువ చేయాలి అని అంటున్నాడు. అంతేకాని ఆదివారం సంగమనకు వచ్చేటప్పుడు చర్చికి తెమ్మని చెప్పలేదని సత్యాన్వేషకులు గమనించాలి. నాలుగవ పాయింట్, నేను వచ్చినప్పుడు మీరెవరిని యోగ్యులను ఎంచి పత్రికలు ఇత్తురో వారి చేత మీ ఉపకార ద్రవ్యమును యెరూషలేమునకు పంపుదును. నేను కూడా వెళ్ళుట యుక్తమైన ఎడల వారు నాతో కూడా వత్తురు. ప్రియులారా, ఇక్కడ చెప్పబడిన చందా కరువులో ఉన్న బీదలైన పరిశుద్ధుల కొరకు అని వ్రాయబడింది. కానుకలు, దశమ భాగాలు, అర్పణలు షబ్బాతు దినమున ఆరాధనలో సమర్పిస్తారు. అవి పరమ తండ్రికి చెందినవి. ఆదివారం ఆరాధన చేసినట్లుగా గాని, ఆదివారం మీరు కూడుకునేటప్పుడు చందా తెమ్మని చెప్పినట్లుగా కానీ ఈ వాక్య సందర్భంలో చెప్పలేదని సత్యాన్వేషకులు గ్రహించాలి. మరియు ఒక ముఖ్యమైన విషయం మీరు ఆలోచించాలి. అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 4, 11వ వచనముల ప్రకారము అపోస్తులుడైన షావుల్ గారు కొరింథీలో ఉన్నప్పుడు ప్రతి విశ్రాంతి దినమున సమాజ మందిరంలో తర్కించుచు యూదులను గ్రీసు దేశస్థులను ఒప్పించుచూ ఉండెను. అతడు వారి మధ్య యావే వాక్యము బోధించుచు ఒక సంవత్సరము మీద 6 నెలలు అక్కడ నివసించెను. అనగా సుమారు 18 నెలలు అక్కడ షబ్బాతును ఆచరించినట్లుగా వాక్యం చెప్తుంటే కొరింథీయులు ఆదివారం ఆరాధన చేస్తున్నట్లు ఎలా తప్పుడు బోధలు చేస్తారు ఈ క్రైస్తవులు? లేఖనములను సరియైన రీతిలో పరిశీలించవలసిందిగా యాషువా మెస్సయ్య గారి పేరిట మనవి చేయుచున్నాను. ఈ సందేశం పట్ల మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కామెంట్లో తెలియచేయండి.
వాక్య ప్రకారం ఆదివారం ఆరాధనా దినము కాదు అనడానికి మరికొన్ని విషయాలను నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీరు మీ అపోస్తుల ద్వారా వ్రాయించిన లేఖనములను గ్రహించి అర్థం చేసుకునే హృదయాన్ని సత్యాన్వేషకులకు అనుగ్రహించండి. ఆదివారం బీదల కొరకై చందా పట్టిన దినమని, సంఘముగా కూడుకునే దినము కాదని గ్రహించే మనసును వారికి దయచేయమని యాషువా మెస్సే నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. అందరికీ యాషువా మెస్సే నామం పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.